కాఫీ తాగండి అంటూ వచ్చింది లక్ష్మి. మా చెల్లి నాటిన అనుమానం మొక్క పెరుగుతూ ఉంది. ఏదైనా తెలుస్తుందేమో అని తన కళ్ళలోకి చూశాను. నిర్మలంగా ఏ భావము లేకుండా ప్రశాంతంగా ఉంది. నేను వెతుకుతున్నది ఏమీ కనిపించలేదు. నాకు ఆపరేషన్ అయ్యాక రూంలోకి తెచ్చాక మా చెల్లి శ్రావ్య అన్న మాటలు గుర్తొచ్చాయి. అరే, నీకు అలా అయితే మేమంతా హడలి చచ్చాము. మీ ఆవిడేంట్రా ఒక్క చుక్క నీరు కంట్లో నుంచి రాలేదు. అన్న, వదిన, మీ బావ అందరూ విపరీతంగా బాధపడ్డారు. ఒక్క మీ ఆవిడ మాత్రమే ఏ బాధ లేదు అన్నట్టు ఉంది. నిజమా? నా గురించి బాధ లేదా? నా మీద ప్రేమ తగ్గిందా? ఈ ఆలోచనతో బుర్ర వేడెక్కింది. అలాగే నిద్రలోకి ఒరిగాను. గిన్నెల శబ్దంతో లేచాను. పూజ గదిలో దీపం వెలుగుతోంది. మన ఆశల్లా దీపం మినుకు మినుకు అంటోంది. లక్ష్మికి పూజల పిచ్చిగా చేయదు, కానీ దీపం పెట్టందే మంచినీళ్ళు కూడా తాగదు. మన ధర్మం మనం చేస్తే అంతా మంచే జరుగుతుంది అంటుంది లక్ష్మి. అందరికీ మంచి జరగాలి అనుకునే లక్ష్మి ఎవరికీ ఏమైనా తల్లడిల్లిపోయే మనిషి. నాకు జరిగిన దానికి బాధపడలేదా? మళ్ళీ మొదటికే వచ్చాను. ఇంతలో లేచారా, కాఫీ తెస్తా అంటూ వంటగదిలో నుండి బయటికి వచ్చింది లక్ష్మి. ఒక్కసారి తన వైపు చూపు తిప్పాను. కాళ్లకున్న పసుపు తన రంగుతో కలిసి ఇంకా అందంగా మెరుస్తున్నాయి. విరసిన జాజి పువ్వులా సున్నితంగా, మందారంలా అందంగా ఉంది. ఈ వయసులో కూడా అందంగా అపురూపంగా ఉంది. నేను వెతుకుతున్న నా అనుమానపు మొలకలు అలాగే ఉన్నాయి. తన కళ్ళల్లో సమాధానం కోసం వెతికాను. భగవంతుని దగ్గర పెట్టిన మందార పువ్వంత నిర్మలంగా ఉంది. ఏంటి అలా చూస్తున్నారు అంది. ఏమీ లేదు అంటూ చూపు తిప్పుకున్నా. నా ప్రవర్తన తనని బండరాయిలా మార్చిందా? నా బాధ్యత రాహిత్యం తనని నా మీద ప్రేమ లేకుండా చేసిందా అనుకుంటున్నంతలో టిఫిన్ బల్ల మీద పెట్టాను, ట్యాబ్లెట్ కూడా అక్కడే పెడుతున్నాను, తిని వేసుకోండి, నేను చిన్నోడు స్కూల్కి వెళ్ళి వస్తాను. నిన్న వాడు చెప్పాడు కదా పేరెంట్స్ని రమ్మని, మీరు పోలేరు అని నేనే వెడుతున్నాను అని జాగ్రత్తలు చెప్తూ గుమ్మం దాటింది.
కొడుకుతో పాటు. నేను నా ఆలోచన మిగిలాం. ఆపరేషన్ అప్పుడు ఇంట్లో పైసా లేదు. ఏ బాధపడ్డదో. ఎవరిచ్చినా ఆఫీస్కి వెళ్ళగానే లోన్ పెట్టి ఇచ్చేయాలి. డాక్టర్ని అడిగి జాయిన్ అవ్వాలి అనుకున్నాను. రేపు హాస్పిటల్కి వెళ్ళి వద్దాం అంది లక్ష్మి. సరే అన్నాను. ఆఫీస్లో జాయిన్ అవ్వాలి. అప్పుడే 30 రోజులు అయిపోయాయా అనుకున్నాడు మాధవ్. ఆఫీస్లో జాయిన్ అయ్యాడు. ఆ రోజు సాయంత్రం పని లేదు. బాస్ని అడిగి ఇంటికి బయలుదేరాడు. దారిలో మల్లెపూలు, లక్ష్మికి ఇష్టమైన కోవా కొనుక్కొని ఇంటికి వచ్చాడు. ఇల్లు ప్రశాంతంగా ఉంది. పిల్లలు పరీక్షలు అయిపోయాయి. బయటకు వెళ్ళినట్టు ఉన్నారు. లక్ష్మి తలస్నానం చేసింది. గాలికి ముంగురులు ముఖం మీద పడుతున్నాయి. ముఖం అలిసినట్టు ఉన్నా ఫ్రెష్గా ఉంది. నన్ను చూసి కాఫీ తెచ్చింది. అలాగే చూస్తున్న నన్ను ఏంటి అలా చూస్తున్నారు అంది. నవ్వుతూ ఏమీ లేదు, ఇలా రా అంటూ చేయి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు మాధవ్. సారీ లక్ష్మి, నిన్ను బాధ పెట్టాను అన్నాను. ఏంటి అలా మాట్లాడుతున్నారు అంది. ఎందుకు సారీ అంది. ఆసుపత్రి పాలు అయి నిన్ను కష్టపెట్టాను. నా స్వయంకృతం కదా, నువ్వు చెప్పినా వినలేదు అన్నాడు మాధవ్. సరే భలే మాట్లాడుతున్నారు, అనారోగ్యం చెప్పొస్తుందా, అలా అనొద్దు అంది లక్ష్మి. లక్ష్మి, నీకు ఏమీ అనిపించలేదా? నాకేదైనా జరిగితే మీరు ఎలా అని లక్ష్మిని చేతిని చేతిలోకి తీసుకుంటూ అన్నాడు మాధవ్. ఎందుకు భయం వేయలేదు? మీరు నొప్పి అనగానే మా బాబాయ్ ఇచ్చిన సార్బిట్రేట్ గుర్తొచ్చాయి. ఆయన అన్నారు, కరోనా తర్వాత అందరికీ గుండె జబ్బులు వస్తున్నాయి, ఇవి ఉంచుకో అని ఇచ్చారు. వెంటనే మీ నాలుక కింద పెట్టాను. దానివల్ల కొద్దిగా టైం దొరికింది. ఆసుపత్రిలో మీరు శ్వాస ఆడక ఛాతి ఎగిరి పడుతుంటే, వచ్చింది సివియర్ అని, బ్రతకడం కష్టమని అంటుంటే లోకం తల్లకిందులైపోయింది. మెదడు పనిచేయడం మానేసింది. కానీ ఏడుస్తూ కూర్చుంటే ఎవరు ఏం చేస్తారు? ఏ సహాయం ఎంతవరకు? ఓదార్పు చెప్తారు, కానీ మిగిలిన పని? పిల్లలు చిన్నవాళ్ళు, చూసుకునే మీరు ఇలా ఉన్నారు. అయినా మీకు ఏమీ కాదు అని మనసుకు గట్టిగా చెప్పి నా వంతు నేను చేయాలి అనుకుని కంటి నుండి ఒక్క చుక్క రాలినా నా గుండె నీరసిస్తుంది.
అందుకే నేను ఏడవలేదు. మీకు ఏమీ కాదు అని ఒకటికి 10 సార్లు చెప్పుకుని గుండెను రాయి చేసుకున్నాను. మీకు ఏదైనా జరుగుతుంది అన్న ఆలోచనే నేను తట్టుకోలేనండి అంటూ నన్ను గట్టిగా హత్తుకుని భోరుమంది. అప్పటిదాకా అరువు తెచ్చుకున్న గాంభీర్యం కరిగిపోయింది. తన గుండెల్లోని దుఃఖం కరిగి వరదలా పారుతున్నాయి. అప్పుడు కనిపించింది నేను ప్రేమించిన లక్ష్మి, నేను లేకపోతే తాను లేను అన్న లక్ష్మి. తనను నేను అనుమానించానా? ఇలా ఎలా చేయగలిగాను? తాను నేను వేరు కాదు అని తెలిసినా ఏడవలేదు అన్న ఒక్క కారణం వల్ల అంత నెగిటివ్గా ఎలా ఆలోచించాను అన్న ఆలోచన నా కళ్ళల్లోంచి నీరు కారిపోయేలా చేసింది. ఆ నీటిలో అనుమానం కరిగిపోయి లక్ష్మి తులసిలా పవిత్రంగా కనిపించింది. ఈ కథ మధ్యతరగతి మహిళలు కష్టంలో ధైర్యంగా మెలకువగా సంసారం నడిపే స్త్రీమూర్తులకి అంకితం. ఇది మీకు నచ్చుతుందని, మీరు ఇష్టపడతారని భావిస్తున్నాను. Thank you. Please subscribe.